చేస్తానంటే ఫిల్మ్ తీసే
ఇల్లు అనేది కొన్ని కొన్ని.
వెస్ట్ బెంగాల్ వాళ్ళు గవర్నమెంట్ వచ్చి డబ్బు ఇచ్చి అది వేరే విషయం.
యాక్షన్ 3D దొంగలు.
ఓకే.
అలాగే నేను బ్యానర్ చేయించి ఒక 3D దొంగల చిన్న సినిమా మీద ఇన్నాళ్ళు నా రచయిత ఒక నటన మీద, తర్వాత ఒక రైటర్ మీద అనుభవంతో నేను ఒక చిన్న షార్ట్ ఫిల్మ్స్ చేసి ఒక డైరెక్టర్గా నేను ప్రూవ్ చేసుకొని అలా ఒక చిన్న చిత్రం, ఒక 3D దొంగల చిన్న చిత్రం నేను చేయడం జరుగుతుంది. అది నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో షూటింగ్ స్టార్ట్ చేయబోతుంది. మొత్తం అంతా విశాఖపట్నం లొకేషన్, అందరూ కొత్త నటులు, నటీనటులు.
మీకు ఇండస్ట్రీ ఏమి నేర్పింది, లేకపోతే మీరేమైనా నేర్పుతారా? నేర్పడానికి క్వశ్చన్ వదిలేయండి, కానీ నేనే నేర్చుకున్నాను. ఏంటంటే నాలోని టాలెంట్ 100 వంతు ఉపయోగిస్తే 100 చిత్రాలు పూర్తయిపోయాయి. కానీ నాలో ఉండే ఓర్పుని 100 రెట్లు పెంచుకుంటే తప్ప ఇక్కడ నిలబడలేకపోయాను. అది నాకు కావాల్సింది. ఆ తర్వాత వరుస పెట్టి టాప్ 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 నా పిక్చర్ హిట్ అయ్యేటప్పటికి ఇంకా ఇండస్ట్రీలో ఏమైనా సక్సెస్ మనిషికి నిలబెడుతుందండి. సక్సెస్ ఉంటే మీరు 2 ఏళ్ళు 7 ఏళ్ళు సరే నమ్ముతారండి, ఇక్కడ చెప్పాడు లేకపోతే సక్సెస్ అలా సక్సెస్ అవుతాడు అని. అదే మీరు సక్సెస్ లేరనుకోండి, 2 ఏళ్ళు 4 ఏళ్ళు సరే తప్పు అయి ఉంటుంది, లేకపోతే ఏడెందుకు ఎందుకు మెట్ర హైదరాబాద్ ఎన్నాళ్ళు ఏడుస్తాడు అని చెప్పి అంటాం. ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని తట్టుకొని నిలబడగలిగే శక్తి ముందుకు కావాలి. ఎందుకంటే డైరెక్ట్ అంటే అన్నిటి 24 క్రాఫ్ట్ల వారిని కోఆర్డినేట్ చేసుకుంటూ చేయాల్సిన పని. యాజ్ టీజ్గా డైరెక్టర్ పని ఏంటి అంటే ఇప్పటికీ చెప్పలేకపోతున్నారు ఏం చేస్తాడు అని చెప్పేసి. ఇప్పుడు మ్యూజిక్ వాడు మ్యూజిక్ వాయిస్తాడా, రచయిత రాస్తాడా, కెమెరామెన్ కెమెరా తీస్తాడా, మరి నువ్వేం చేస్తున్నావు అని అడిగారు. అది ఆన్సర్ లేదు. ఇంకో రకంగా చెప్పాలంటే వీటన్నింటిని కోఆర్డినేట్ చేస్తున్నాడు, తనకు కావాల్సిన విధంగా చేయించుకుంటున్నాడు. అక్కడే దర్శకుడు తన ప్రతిభ మాకు 90 వంతులు తెలిసిపోద్ది.